అసలు originally what is your family status and what is its?
Normal middle class family అండి. సో నార్మల్, అది చాలా ఇయర్స్ వరకు యాక్చువల్గా మా మదర్ బ్యాంక్లో పనిచేసేవాళ్ళు అనమాట. తను క్యాషియర్ లాగా బ్యాంక్లో స్టార్ట్ చేశారు తన కెరియర్ హైదరాబాద్లో.
Hyderabad. ఓకే.
సో ఒక ఇంకా నార్మల్ ఫ్యామిలీకి ఎలా ఉంటుంది, ఇంజనీరింగ్ చేసుకొని ఎంఎస్ చేసుకొని.
ఫాదర్?
మా ఫాదర్ కూడా ఇదే ఫార్మాస్యూటికల్ ఏమంటారు బల్క్ డ్రగ్స్ కంపెనీలో సేల్స్మెన్గా చేసేవాళ్ళు.
ఓకే.
సో తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత ఆ జాబ్ కూడా పోవడం వల్ల చాలా ఒక అలా
Problems.
పరిస్థితి అంత బాగాలేకుండే. సో అందుకే ఏంటంటే చదువుకుంటే అందరి లైఫ్ సెట్ అయిపోద్ది అనేది ఒక మా బ్రెయిన్లో ఒక ఇన్స్టిల్డ్ అనమాట.
అవును,
ఏ ప్రాబ్లం నుంచైనా బయటపడచ్చు చదువు ఉంటే అనేది క్లియర్. అందుకే మా ఇంట్లో ముగ్గురం అందరూ చదువుకున్నాం బాగా, Brother and sister.
ముగ్గురు బ్రదర్సేనా? Okay
So ముగ్గురు ఇంజనీర్సే.
ఓకే,
మా మొత్తం ఫ్యామిలీ అంతా ఇంజనీరింగ్. అంటే మా ఫాదర్
అదే కదా ప్రాసెస్.
వాళ్ళ brother kids IIT Chennai, IIT Kharagpur. So IIT కొట్టడం అనేది ఒక ఏమంటారు ఎక్స్పెక్టెడ్ థింగ్.
ఓకే,
ఎందుకంటే అంత అంత చదువుకొని
granted thing.
Granted thing. IIT NIT కొట్టడం అనేది ఒక ప్రాసెస్ అది అంతే.
ఓకే
సో అది కొట్టాలన్న ప్రెషర్ కూడా చాలా ఉండేది నా మీద, ఆ ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ అన్నీ కొట్టాలి అని. సో ఆ ప్రెషర్లో నాకేంటంటే అది వెళ్ళే ముందే నాకు తెలుసు యాక్టర్ అవుదామని. చాలామందికి ఏంటంటే లేట్గా వస్తుంది రియలైజేషన్ లేదా ఇంట్రెస్ట్. నాకేంటంటే అసలు ఆ ఐఐటి ఎగ్జామ్స్, ఆ ఇంజనీరింగ్ ఎగ్జామ్స్కి వెళ్ళే ముందే ఆ క్లారిటీ వచ్చేసింది. సో ఎందుకు నన్ను ఇటు పంపిస్తున్నారు అని నా బాధ.
ఓకే,
సో మా పేరెంట్స్ లాజిక్ కూడా I understand. ఇప్పుడు ఎలా ఉంటుంది ఒక నార్మల్ ఫ్యామిలీలో, ఇప్పుడు వీడెందుకు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి అదన్నీ అవన్నీ అయ్యే పనులు కాదు అదే risk plus too much of a dream.
రిస్క్ కదా
అది ఆ పాయింట్లో అది too much of a dream అనిపిస్తుంది.
మిడిల్ క్లాస్కి.
ఎందుకు too much of a dream అనిపిస్తుంది అది. ఎందుకు అవన్నీ గ్యారంటీ లేదు. ఇక్కడ గ్యారంటీ ఉంటుంది కదా, మీరు ఐఐటి చేశారనుకోండి లేదా ఎంఎస్ చేశారు, దాని తర్వాత జాబ్, ఫైనాన్షియల్ సెక్యూరిటీ, ఇవన్నీ గ్యారంటీస్.
గ్యారంటీస్.
సో గ్యారంటీస్ ఉన్న ప్రొఫెషన్ వదులుకొని దీనిలోకి ఎందుకు అన్న ఒక రెసిస్టెన్స్.
తాడు బొంగరం లేని ప్లేస్.
సో ఆ రెసిస్టెన్స్ చాలా ఉండేది. ఆ రెసిస్టెన్స్ నుంచి బయటపడడానికే నేను ఇంజనీరింగ్, జాబ్ అవన్నీ చేయాల్సి వచ్చింది.
జాబ్ కూడా చేసావా?
జాబ్ అంటే జస్ట్ జాయిన్ అయ్యాను, ప్లేస్మెంట్ అవ్వగానే నాకు లండన్లో జాబ్ వచ్చింది అనమాట.
ఓకే,
సో జాయిన్ అయ్యాను. అక్కడ చేసేసరికి నాకు అక్కడే నాకు యాక్చువల్గా చాలా క్లారిటీ వచ్చేసింది లైఫ్లో.
లండన్లో.
వీళ్ళందరూ లండన్లో, ఎందుకంటే లండన్ అనేది top country in the world, one of the top countries.
అవును
Economically అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ చాలా బాగుంటుంది.
అవును,
అండ్ పక్కన యూరోపియన్ నేషన్స్ 18 నేషన్స్, అండ్ పక్కనే యూరోప్లో ఒక 18 కంట్రీస్, యూరో సేమ్ కరెన్సీ కాబట్టి యూరోపియన్ యూనియన్.
చాలా అరిస్టోక్రటిక్గా ఉంటుంది కదా.
2 hours flight తీసుకుంటే నువ్వు ప్రపంచంలో 20 టాప్ యూరోపియన్ నేషన్స్ కూడా చుట్టేయచ్చు దగ్గర దగ్గరే అన్నీ.
ఓకే,
సో ఆ లైఫ్ కూడా నేను మా ఎంప్లాయీస్తో ఉన్నప్పుడు మేము వీకెండ్కి మా కంపెనీ వాళ్ళు ఏదన్నా కాన్ఫరెన్స్ ఉంది లేదా క్లయింట్ అని ఉంటే అటు పంపించేవాళ్ళు అనమాట, ప్యారిస్, స్పెయిన్ ఇది.
సో ఆ జాబ్లో నేను ఇదంతా చూసాను లైఫ్. చూసేస్తే నాకు ఒక క్లారిటీ విపరీతంగా ఏమొచ్చేసిందంటే, ఈ ఫారెన్ కంట్రీకి వెళ్ళి జాబ్ చేసి వెల్ సెటిల్డ్ లైఫ్ ఏదైతే మనం ఉంది అని అంటున్నారో దానిలో నాకైతే సంతోషం లేదు అన్న క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే I was very unhappy.
Why?
నాకు నచ్చిన పని చేయట్లేను కదా, very unhappy.
Okay okay
So ఈ మెటీరియలిస్టిక్ కంఫర్ట్, ఒక మంచి కారు, ఒక మంచి modern city in the world, ఒక ప్రాపర్ ఏంటి ఫస్ట్ వరల్డ్ నేషన్లో బ్రతకడం, అక్కడ వీసా తీసుకొని అక్కడే పర్మనెంట్ రెసిడెంట్గా ఉండడం, పెళ్లి చేసుకొని అక్కడ సెటిల్ అయ్యి, వీటన్నిటిని అబ్జర్వ్ చేశాను నేను. అక్కడ సంతోషం లేదని అనిపించింది నాకు. ఇంకెవరికైనా ఉండొచ్చు సంతోషం, నాకైతే యాక్టింగ్ యాక్టింగ్ యాక్టింగ్, అది చేయకపోతే నేను లైఫ్లో హ్యాపీగా ఉండను అన్న క్లారిటీ నాకు అక్కడ వచ్చింది.
okay ఓకే.
ఇంకా ఇంట్లో వాళ్ళకి చెప్తే అయితే ఒప్పుకోరు, చంపేస్తారు ఇంక అసలు. సో నేను ఒకటి ఏం చేశానంటే, నేను ఇప్పటికీ ఆ జాబ్లో రెసిగ్నేషన్ లెటర్ కూడా తీసుకోలేదు, నేను ఇవ్వలేదు, తీసుకోలేదు, వాళ్ళకి ఇన్ఫార్మ్ కూడా చేయలేదు. నేను జస్ట్ ఒకరోజు ఇలా కూర్చున్నా, నా బర్త్డే అనుకుంటా ఆ రోజు, ఇలా కూర్చున్నా ఏడుస్తూ ఉన్నా, ఏంటి అసలు ఎప్పుడు నేను ఎప్పుడు యాక్టర్ అవుతాను అని టప్మని ఇండియాకి టికెట్ బుక్ చేశా. బాస్కి కూడా ఇన్ఫార్మ్ చేయలేదు, ఇండియాకి వచ్చేసా. ఇప్పుడు వరకు నేను ఆ బాస్ చూస్తుంటే నేను రిజైన్ చేశా బాస్. సో I hope మీకు తెలిసినట్టు ఉంటుంది అనుకుంటా ఈ పాటికి. ఎందుకంటే నాకు భయం ఏముంటుందంటే, ఇప్పుడు రిజైన్ చేసి ఆ జాబ్ సర్టిఫికేట్ అది తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎక్కడో ఇది వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, మళ్ళీ తిరిగి జాబ్లోకి వెళ్ళిపోవాలన్న ఒక టెంప్టేషన్ ఉంటుంది.
అవును.
నాకు ఆ టెంప్టేషన్ వద్దు. ఎలా ఉండాలంటే పాత ఇది వర్కౌట్ అవ్వకపోతే నీ లైఫ్ అవుట్ రా అన్న ఒక భయం ఉండాలి. ఆ భయం రావాలంటే ఈ బ్యాకప్ ఆప్షన్ అనేది ఉండకూడదు. అందుకే నేను ఆ జాబ్ సర్టిఫికేట్ కూడా తీసుకోలేదు, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు. ఒక 6 నెలలు బెంగళూరుకి వెళ్ళి ఒక థియేటర్ కంపెనీ జాయిన్ అయ్యి మెల్లగా థియేటర్ చేస్తున్నా. చేస్తూ చేస్తూ మెల్లగా ఫ్యామిలీకి బ్రేక్ చేశాను. ఇది నాన్న సీన్ అనగానే ఇంకా మా సినిమాలో మురళీ శర్మ గారు పెట్టినట్టు పెద్ద సీన్ పెట్టారు మా ఇంట్లో, పెద్ద బ్యాండ్ అయింది. ఇంకా దాని తర్వాత నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పా, అది ఒక పెద్ద ఫ్రిక్షన్ నాకు మా నాన్నగారికి ఒక ఫ్రిక్షన్. బట్ టుడే ఈ వరుసగా సినిమాలు సూపర్ హిట్ అవుతుంటే వాళ్ళు చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ పేరెంట్స్ టుడే.
యా, వాళ్ళు చాలా ఇప్పుడు వాళ్ళ సంతోషం చూసి నాకు సంతోషం.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే వాళ్ళు చాలా ఒక ఆ 10 years చాలా బాధ అనుభవించారు. కొడుకు ఏంటి ఇలా ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా
పైగా ఇంటి దగ్గర పరిస్థితులు కూడా కొంచెం.
ఏంటి ఏం చెప్పాలి ఇప్పుడు ఫ్యామిలీలో ఏం చెప్పాలి, ఇప్పుడు అడుగుతారు కదా ఫ్యామిలీ ఏం చేస్తున్నాడు అబ్బాయి అంటే, అదేంటండి లండన్లో జాబ్ అన్నాడు, అయ్యో బాంబేలో ఏం చేస్తున్నాడు బాంబేలో అంటే ఇప్పుడు జాబ్ మానేశాడా అంటే డిగ్రీ ఇప్పుడు ఇంకా వేస్ట్, ఇంకా ఇలాంటివి ఉంటాయి కదా,
అవును, 100% అవే ఉంటాయి.
అవే ఉంటాయి. సో వాళ్ళకి ఆడిషన్ అంటే ఏంటి, ఆడిషన్ అంటే సినిమా వస్తాడా, ఏ సినిమాలో వస్తాడు, సినిమా రాలేదు అయితే, ఓ హీరో అవ్వలేదు అయితే, ఈ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ఈ ప్రెషర్ పేరెంట్స్ మీద ఎక్కువ ఉంటుంది.
వాళ్ళు దానివల్లనే చాలా ఫంక్షన్స్కి వెళ్ళడం కూడా మానేశారు వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ. అవునా?
సో చాలా వాళ్ళు చాలా అనుభవించారు.
ఓకే.
ఫైనల్గా వాళ్ళు ఇప్పుడు ఎలా అంటే ఇంకా
కానీ 10 ఏళ్ళు అనుభవించడం అంటే చాలా కష్టం కదా. ఏదో ఒక ఏడాది 2 ఏళ్ళు అంటే ఏదో వాళ్ళు కామప్ చేసుకోగలుగుతారు.
అదేలేండి. అవును అవును.
But really kudos to your parents.
Yeah Yeah, ఇప్పుడు ఫైనల్లీ వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఫంక్షన్కి వచ్చినా కంపల్సరీ వెళ్ళిపోతున్నారు.
Exactly. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ దగ్గరికి వచ్చింది అసలు డిస్కషన్. ఎలా అంటే ఇప్పుడు ఈ 10 ఏళ్ల స్ట్రగుల్లో ఇప్పుడు ఏదో అత్తగారు కొట్టినందుకు కాదు తోటికోడలు నవ్వినందుకని సామెత. ఇప్పుడు పేరెంట్స్గా నీ తాలూకు స్ట్రగుల్ని కావాలంటే వాళ్ళు రిసీవ్ చేసుకుని ఉండొచ్చు, సరే మా ఏదో కష్టపడుతున్నాడు let it happen అని అనుకోవచ్చు. బట్ ఇరు పొరుగు వాళ్ళు, చుట్టాలు, బంధువులు, వీళ్ళు మాటలు ఉంటాయే, ఇందాక నువ్వు చెప్పావు స్టాండప్ కామెడీ లాగా,
అవును అవును, చాలా ఇబ్బందిగా ఉంటుంది అది.
అది దాటి వచ్చిన తర్వాత today what is the real reaction from all of the relative circles?
అందరూ హ్యాపీ అండి. అంటే అందరూ ఇప్పుడు ఎలా అంటే మొన్న ఏదో బ్యాంక్లోనో ఎక్కడికో వెళ్తే ఆవిడ పేరు అడిగారంట మా రిలేటివ్ది. ఇలా పోలిశెట్టి అని సర్ నేమ్ చెప్తే, పోలిశెట్టియా, నవీన్ పోలిశెట్టియా అంటే అవునని అంటే టప్మని లైన్ ముందుకు తీసుకెళ్ళిపోయారంట వాళ్ళు. వాళ్ళు ఫోన్ చేశారు మా రిలేటివ్స్, మాకు లైన్లలో ముందుకెళ్ళిపోతున్నాం మేము. సో ఇలాంటి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ. నాకు వాళ్ళకి వాళ్ళు ఆ యాంగ్జైటీ, ప్రతి పేరెంట్కి ఏంటంటే పిల్లోడు సెటిల్ అయిపోవాలని ఉంటుంది కదా.
కదా మరి
సో ఆ యాంగ్జైటీ తగ్గిపోయి వాళ్ళు హ్యాపీగా ఉంటే, వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్తో ఉంటే నాకు పీస్ ఆఫ్ మైండ్.
అంతేగా, నీకు అటు పక్క నుంచి ఇంకే రకమైన సెగ ఉండదు, pressure ఉండదు, ఏముండదు.
అది ఉండకూడదు. Correct correct.
You enjoy your career.
So that's why thanks to Telugu audience, మా అమ్మ నాన్న టెన్షన్ తగ్గించినందుకు.
Okay, second time again Telugu audience.
again నేను అసలు వాళ్ళకి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు, నా మొత్తం కెరియర్ is వాళ్ళు లేకపోతే లేడు, జీరో.
Naveen Polishetty లేడు లేడు. ఎందుకంటే నవీన్ పోలిశెట్టికి ఎవరు లేరు ఇండస్ట్రీలో, వాళ్ళు లేకపోతే నవీన్ పోలిశెట్టి లేడు.
కరెక్ట్, లేడు. నా సినిమా, ఈ సినిమా కూడా కేవలం వాళ్ళు మోసినందుకు ఈరోజు సూపర్ హిట్ అయింది ఈ సినిమా.
ఎస్, నేను ఆ పాయింట్ నేను ఇక్కడ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని ఎస్టాబ్లిష్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది. One is heroine is not there practically all through the campaign. ఎక్కడ అనుష్క గారు బయటకు వచ్చి సినిమా గురించి మాట్లాడింది కానీ, ఒక బయట కానీ, ఒక కామన్ ఇంటర్వ్యూ కానీ ఏమి లేవు ఈ సినిమా గురించి.
అంటే కొన్ని ఆవిడ స్టైల్లో ఆవిడ ప్రమోషన్స్ చేశారు. మేము spaces, Twitter spaces అని.
Okay, but it is not as wide as needed. ఇప్పుడు జవాన్ లాంటి సినిమా మీద, ఈ సినిమా మీద జవాన్ పడింది.
అవును, నాకు చాలా టెన్షన్ అది.
అంటే రామచిలుక మీద పెద్ద పులి వచ్చి పడినట్టు పడింది అది వచ్చి.
అవును,
Still film survived, right, against Jawan's onslaught.
Right.
First point. The second point, Anushka గారు ఏం చేశారో ఏం చెందారో నువ్వు మూల మూలలకు వెళ్ళి ఇలా జరిగిందండి అని ఇప్పుడు చెప్తే ఆడియన్స్ ఏమైనా వాచ్ చేయాలి, and some part of social media must have known that. But it is not like any virulent publicity campaign. Anushka గారు వచ్చి మాట్లాడేసి మా సినిమా చూడండి, మా సినిమా చూడండి అని ఎక్కడ ఆవిడ మాట్లాడింది లేదు. ఫస్ట్ జవాన్, అనుష్క గారు రాలేదు. And you have shouldered all the publicity in US, 2 weeks rigorous campaigning, soliloquy there. 2 millions?
2 million కొట్టబోతున్నాం ఇప్పుడు.
2 million కొట్టబోతున్నాం. Is it not a record, Naveen?
Yeah.
Don't you consider this to be a record?
Yeah, అంటే వెరీ హ్యాపీ అండి. అంటే
I love it, Naveen. I'm telling you, I'm really declaring it in front of our dear audience. It is not easy. Jawan మీద అలాంటి సినిమాల మీద పడితే మీలాంటి సినిమాలు టాప్ లేచిపోతాయి.
చాలా మంది అదే అన్నారు యాక్చువల్గా, మండేకి వాష్అవుట్ అయిపోద్దండి అని.
ఎస్.
సో ఈరోజు రెండో వారంకి కూడా నిన్ననే మేము ఒక 2-3 థియేటర్స్కి వెళ్ళేసి వచ్చాం వీక్ డే నాడు. ఫ్యామిలీస్, కిడ్స్, ఇంకా వీక్ డే నాడు కూడా హౌస్ఫుల్స్ పడుతున్నాయి, evening and night shows. Second ఎంత ఇవాళ 12th 13th day ఇవాళ. అండ్ యూఎస్లో చేసి, యూఎస్ఏ కాదు ఇక్కడ కూడా collections are very very nice.
Very very nice, very impressive.
So ఈరోజు ఈ సినిమా కూడా ఇంత ఛాలెంజెస్, ఇన్ని హర్డల్స్ ఉన్న ఈ సినిమాని సూపర్ హిట్ టాక్లోకి తీసుకెళ్లారంటే సూపర్ మళ్ళీ ఆడియన్స్.
మళ్ళీ audience.
సో ఈ ఇందాక మా డిస్ట్రిబ్యూటర్ చెప్పారు ఇది హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ మీకు అని.
That's what I'm నేను చెప్పబోతున్నాను, నువ్వు మధ్యలో బట్టిన్ అయ్యావని ఆగాను. And more so hattrick film, Agent Srinivasa Athreya, prestigious, Jathi Ratnalu, blasting hit, sensational. Third now it is.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.